News Andhra.
మీ భూములు ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తాడో, వాడు ప్రైవేట్ అధికారా లేకపోతే ఏజెంటా లేకపోతే గవర్నమెంట్ అధికారా తెలియని పరిస్థితుల్లో ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని, రాక్షస చట్టాన్ని మనం రద్దు చేసిన ఏదైతే మనం చెప్పామని చెప్పేసి మనం చేస్తాము.
ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన మంత్రి పార్థసారథి. అనారోగ్యంతో ఆపరేషన్లు వైద్యం చేయించుకున్న వ్యక్తులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంగళవారం చాట్రాయి మండల ప్రజా పరిషత్ అభివృద్ధి కార్యాలయం వద్ద రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార శాఖ మంత్రులు కొలుసు పార్ధసారథి గారు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం 10,000 కోట్ల అప్పుల్లో ఉందని, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిన పరిస్థితి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం సామాజిక పెన్షన్ 4,000 ఇవ్వటం జరుగుతుందని, వికలాంగుల శాతాన్ని బట్టి పెన్షన్ పెంచి ఇవ్వటం జరుగుతుందని అన్నారు.
ఇప్పటికీ 58,000 రూపాయలు ఇచ్చాం. వచ్చే నెల తల్లి దీవెన ప్రారంభించబోతా ఉన్నాం. మీరు ఒక్కరికే ఇచ్చారేమో, మేము ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి 15,000 రూపాయలు సరాసరి ఇద్దరికి ఇద్దామనుకున్నాం. 30,000 రూపాయలు, 58,000 30 కలపండి 88,000 రూపాయలు మీరు ఎంట్రుకతో కూడా సమానం కాదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వం నిర్మాణంలో చేపట్టిన గృహాలకు కూటమి ప్రభుత్వం డబ్బులను లబ్ధిదారులకు అకౌంట్లో జమ చేస్తుందని అన్నారు.
వైఎస్ఆర్సీపీ ఇచ్చింది. మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం యొక్క పార్టీల యొక్క కార్యకర్తలు అందరూ కూడా మీరు గ్రామ గ్రామాల్లో తెలియజేయండి.
వచ్చే నెలలో తల్లికి వందనం పథకం ద్వారా ఇంటిలో చదువుకునే ఇద్దరు లేక ముగ్గురు విద్యార్థులకు ఒకరికి 15,000 చొప్పున విద్యార్థులకు ఖాతాలో జమ చేయడం జరుగుతుందని అన్నారు.
కాకపోతే ఒకటి కొద్ది వెనక ముందు ఎందుకైందంటే మీరు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి తాకట్టు పెట్టి అప్పుల ఊబిలో కూర్చారు.
వచ్చే నెల 2వ తేదీన మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ అమరావతికి రావటం జరుగుతుందని, అమరావతి అభివృద్ధికి నిధి మంజూరు చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
కాబట్టి అనుభవజ్ఞుడైన నాయకుడు పరిపాలనలో ఏది ఎప్పుడు చేయాలో, ప్రజలకు ఏ విధంగా అందించాలో తప్పకుండా చేస్తారని చెప్పేసి మీకు మనం చేస్తాం.
గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో ప్రభుత్వం మన రాజధాని ఏదో కూడా తెలియని విధంగా అయోమయంలో పట్టి కాలం గడుస్తుందని విమర్శించారు.
అంతేకాదు, వచ్చే నెల ఏదైతే రైతు భరోసా ఉందో కేంద్ర ప్రభుత్వంతో సహా మన వాటా కూడా అయిపోతుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాం. నేను ఇప్పటికే మత్స్యకార భరోసా ఇచ్చాం, అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు చేశాం. దయచేసి వీటన్నిటిని కూడా గుర్తుంచుకోండి అని చెప్పేసి మనం చేస్తాను. వీటన్నిటికంటే ఆలోచించాల్సింది, ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ ఎగ్గొట్టారు, రైతులకి ధాన్యం డబ్బులు ఎగ్గొట్టారు, ఇళ్ళకి ఇల్లు డబ్బులు ఎగ్గొట్టారు, అన్నీ ఎగ్గొట్టి కాంట్రాక్టులు కొన్ని వేల కోట్లు ఎగ్గొట్టారు. వాటన్నిటినీ కూడా మీకు మెల్లే, వైఎస్ఆర్సీపీకి మెల్లే మేము చెప్పడానికి సిద్ధంగా లేం. మేము ఇవ్వలేదు, అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, మీరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అడుక్కోమని చెప్పేసి చెప్పడానికి మేము సిద్ధంగా లేం. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అంటే కొనసాగుతూ ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా గత ప్రభుత్వం నిజాయితీ అయిన న్యాయమైన నిర్ణయాల్ని మనం అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే రైతుకు ధాన్యం తీసుకుని 1600 ఎగ్గొట్టారో 1600 కోట్ల రూపాయలు మనం తీర్చామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదైతే ఎన్ఆర్జీఎస్ అనేక కార్యక్రమాలు కాంట్రాక్టర్ బిల్లు ఏదైతే ఎగ్గొట్టారో అదేవిధంగా చిన్న చిన్న కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వ పరపతిని పూర్తిగా బురదగుంటలో తొక్కేశారో ఆ పరపతి నిలబెట్టుకుంటానికి మళ్ళీ కాంట్రాక్టర్లకి డబ్బులు చెల్లించి బిల్లులు చెల్లించి మళ్ళీ మనం మన అమరావతి నిర్మాణాన్ని, రాష్ట్రంలో ప్రాజెక్ట్ నిర్మాణాన్ని కూడా చేపడతామని చెప్పేసి మీదకి శ్రేణిగా మనం చేస్తాను. అంతేకాదు, ఆఖరికి ఫీజు రింబర్స్మెంట్ కూడా లేకపోతే బకాయిలు చెల్లిస్తా ఉన్నామని చెప్పేసి కూడా మీ అందరికీ శ్రవణిగా మనం చేస్తా ఉన్నాను. వీటన్నిటికంటే కూడా మన పిల్లల్ని చదివిస్తున్నాం, మన ఆకలి తిండి తినకపోయినా సరే మనలాగా మన పిల్లలు ఉండకూడదని చెప్పేసి, మనలాగా గొర్రెలు కాసుకోకూడదు, పశువులు కాసుకోకూడదు, మన పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలనే లక్ష్యంతో మనం అప్పు చేసైనా సరే ప్రభుత్వం ఇచ్చే డబ్బులకి తోడు కొంత డబ్బులు వేసుకుని మన పిల్లల్ని ఇంజనీర్లు చేస్తున్నాం, లేకపోతే గ్రాడ్యుయేట్లు చేస్తున్నాం. మరి వాళ్ళందరికీ కూడా ఇంజనీరింగ్ అయిపోయినాక, గ్రాడ్యుయేట్ అయినాక మీరు ఎవరైనా సరే ఉద్యోగాలు ఇప్పించగలరా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. లేదు చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగిన పరిస్థితిలో ప్రభుత్వం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ప్రభుత్వం కేవలం కొంతమందికి మాత్రమే ఇవ్వగలదు. మన జనరేషన్ ఏదైతే నాకంటే ముందు లేకపోతే నా వయసు వాళ్ళు ఉన్నారో ఆ రోజు ప్రభుత్వం ఒకటే ఉద్యోగ అవకాశాలు కల్పించే వ్యవస్థ. కానీ ఈరోజు ఉద్యోగాల్లో కేవలం 10% 15% మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు, మిగతావన్నీ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు. ఏ విధంగా రావాలి? ఫ్యాక్టరీ ఒరిస్సాలో ప్రారంభించబోతున్న పరిస్థితుల్లో మన ప్రీతమ ఉపనేత, మన ప్రీతమ యువనేత లోకేష్ గారి ప్రయత్నంతో ఆ ఫ్యాక్టరీని మన విశాఖపట్నంలో అనకాపల్లిలో ప్రారంభించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మనం చేసే అదే గ్రీన్ హైడ్రోజన్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన కూడా చేశామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ తో 65,000 కోట్ల రూపాయల పెట్టుబడితో మన వేస్ట్ గా పారేసే వ్యవసాయ వేస్ట్ అన్నింటినీ ఉపయోగించుకుని, అదేవిధంగా రైతు బజార్లో కూలిపోయిన కూరగాయలు వినియోగించుకుని జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఇవన్నీ కూడా తప్పుకోకుండా 2027కి నిజం రూపం దాల్చుతాయి. మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయని చెప్పేసి మనం చేస్తూ, మరి మన నియోజకవర్గ అభివృద్ధికి కూడా ఇప్పటికే 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్ఆర్ఈఎస్ ద్వారా మనం ఈ సిమెంట్ రోడ్లు అన్ని కూడా నిర్మాణం చేసుకున్నాం. దాదాపు 30 కోట్ల రూపాయలతో రోడ్లన్నీ ఆర్ఎండ్బి రోడ్లు కూడా ప్రారంభించి చాలా వరకు పూర్తి చేశాం. కొన్ని రోడ్లు కాంట్రాక్టర్లు పని ప్రారంభించకపోవడం మూలంగా కొంత ఆలస్యం జరుగుతున్న విషయాన్ని దృష్టికి తీసుకొస్తాను. వచ్చేటప్పుడు కూడా ఈఎన్సీతో వాళ్ళందరితో మాట్లాడా. ఆ కాంట్రాక్టర్ కనుక పని ప్రారంభించకపోతే వారి మీద చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా ఆయన మనకు చెప్పడం కూడా జరిగిందని చెప్పేసి మీకు మనం చేస్తాను. మరి మిగిలిన రోడ్లు కూడా పూర్తి చేస్తాం. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ఈ కూటమి ప్రభుత్వం యొక్క పనితనాన్ని. మీరందరూ మీ చార్టర్ చేయమని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళలాగా ఎంతో అనుభవజ్ఞుడైన, ఎంతో దూరదృష్టి కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, ఈ కూటమి నాయకత్వాన్ని బలపరుస్తూ, మరి రేపు 2వ తారీఖున మన రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణానికి రాబోతున్న మరి మోడీ గారి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా చేతులెత్తి నమస్కరిస్తూ అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలి. మన నియోజకవర్గం నుంచి 20,000 మందిని తరలిస్తానని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి కూడా మాట్లాడడం జరిగింది. దయచేసి మరి జరుగుతున్న కార్యక్రమాలు దాని ద్వారా మన నియోజకవర్గంలో ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి కానీ బీసీ లోన్లు, అదేవిధంగా మరి పెన్షన్లు కూడా కొత్త 164 ఇచ్చాం ఈ మండలంలో. మరి అదేవిధంగా ఈ మండలంలో అనేక రోడ్లు ఇచ్చాం. ఈ మండల అభివృద్ధి కోసం, చెరువుల అభివృద్ధి కోసం, అదేవిధంగా మన చింతలపూడి ప్రాజెక్టు సాధన కోసం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, మరి తప్పుకోకుండా మరి అధికారులు కూడా ఎవరైతే ఇది అధికార కార్యక్రమం కాబట్టి అధికారులు కూడా బాధ్యతగా మరి అందరినీ కూడా జనాన్ని తరలించే కార్యక్రమాన్ని ఇది ఒక గొప్ప ఘట్టం కాబట్టి మరి మీరందరూ కూడా బాధ్యత వహించి, మేము సెలవులు ఉన్నాం, మేము పట్టించుకోలేదు, అక్కడ ఎవరో బుక్ కీపర్ ఎవరో రానిలేదు, లేదా ఇంకొకటి కారణాలు చెబితే కారణాలు చెప్పిన వాళ్ళ మీద తప్పుకోకుండా ఏమిటో తప్పకుండా విచారణ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. దయచేసి ఇది మన రాష్ట్రానికి గౌరవానికి సంబంధించిన కార్యక్రమం, తప్పకుండా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిరండి. మన కలల రాజధాని ఏదైతే అమరావతి ఉందో దాన్ని నిజం చేసుకుందామని చెప్పేసి మీ అందరికీ సమయంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.